మిత్రులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మిత్రులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు మీ అందరి ముందుకి ఈ కూరగాయలతో వచ్చేసాను. ఇది కీరదోస. స్థానికంగా మా ఆదివాసులు సహజ సిద్ధంగా పండించేటటువంటి కూరగాయ ఇది కీరదోస. ఇది జామకాయ, ఇది క్యారెట్. ఈ క్యారెట్ తోటి ఈ కీరదోస, జామకాయ, క్యారెట్. మరొకటి మీకు చూపిస్తాను, బీట్రూట్. అంటే షుగర్ వ్యాధితోటి ఎవరైతే బాధపడుతున్నారో ఈ 4 రకాల కూరగాయలు చూశారు కదా, ఈ 4 రకాల కూరగాయలు మీరు ఇట్టే గుర్తుపడతారు. దాదాపుగా అందరికీ అందుబాటులో ఉంటాయి ఈ 4 రకాల కూరగాయలు. ఈ 4 రకాల పచ్చివి గనక మన చేతిలో ఉంటే మనకి, మన తల్లిదండ్రులకి, లేదా మన మిత్రులకి, మన సోదరులకి, మన అక్క చెల్లెలకి సంభవించినటువంటి మధుమేహ వ్యాధి, అదేనండి డయాబెటీస్, చాలా ఈజీగా తగ్గించవచ్చు. అది ఎలా తగ్గించుకోవాలో పూర్తి వివరాలు మీకు చెప్తాను. దయచేసి ఇలా ఉపయోగపడే వీడియోలను స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఇప్పుడు మీ ఇంట్లో మీరే ఒక ప్రత్యేక మధుమేహ వ్యాధి వైద్య నిపుణులు అవుతారు, అంటే షుగర్ డాక్టర్ మీరు అవుతారు. సింపుల్గా ఈ వీడియో విన్నారు అంటే 1కి 2-3 సార్లు ఈ వీడియో వినగలిగారంటే మీ ఇంట్లో మీరే షుగర్ వ్యాధి నిపుణులు. చాలా సింపుల్, గుర్తుపెట్టుకోండి. కీరదోస, క్యారెట్, బీట్రూటు, జామకాయ, ఈ నాలుగింటితోటి మనం షుగర్ వ్యాధిని చాలా ఈజీగా తగ్గించవచ్చు. ఎంత షుగర్ ఉన్నా సరే ఏం భయపడవలసిన అవసరం లేదు. ఎంత షుగర్ వ్యాధి ఉన్నా సరే, ఈవెన్ ఇన్సులిన్ తీసుకుంటున్నా సరే భయపడాల్సిన అవసరం లేదు. ఇవి 4 మీకు అందుబాటులో ఉండాలి. ఫస్ట్ వచ్చేసి కీరదోస, క్యారెట్, బీట్రూట్, అదేవిధంగా ఒక జామకాయ. ఈ 4 చాలండి. ఎంత షుగర్ ఉన్నా సరే అసలు ఏ మందు లేకుండా షుగర్ వ్యాధిని తగ్గించుకోవచ్చు. ఎలా తగ్గించుకోవాలో మరి పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వండి. ఒకవేళ మీకు ఇంట్లో మీరు ఈ వీడియో చూస్తున్నారనుకోండి, పక్కన ముగ్గురు మరో వీడియోలు చూస్తుంటారు, డిస్టర్బెన్స్ అయింది. దయచేసి ఇయర్ ఫోన్స్ ఏమైనా ఉంటే పెట్టుకోండి, లేకపోతే సపరేట్గా ఎటైనా పక్కెళ్ళి ఈ వీడియో పూర్తి స్థాయిలో వినండి. మీ ఇంట్లో మీరే ప్రత్యేక షుగర్ వ్యాధి వైద్య నిపుణులు అవుతారు. చాలా ఈజీ. మన ఇంట్లో ఒకళ్ళకి షుగర్ ఉంది, వాళ్ళకి ఫాస్టింగ్ అంటే ట్యాబ్లెట్లు వేస్తున్నారు, డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు, డాక్టర్లు ట్యాబ్లెట్ రాస్తున్నారు, రక్త పరీక్ష సెంటర్కి వెళ్తున్నారు, రక్త పరీక్ష చేయించుకుంటున్నారు. పొద్దున్నే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అంటారు. ఆ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ చేయించుకున్నారనుకోండి, వాళ్ళకి చాలామందికి 150 నుంచి మొదలుపెట్టి 250, 300 నుండి కూడా ఉంటారు. అంత మాత్రాన్ని మీరేం భయపడక్కర్లేదు. దాన్ని తగ్గించే బాధ్యత నాది, కంటిన్యూ చేయవలసిన బాధ్యత మీది. ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ 150 నుంచి ఒక 300 దాకా ఉంది. అదేవిధంగా తిన్న తర్వాత 2 గంటలకి చెకప్ చేయించామనుకోండి, మరలా మన ర్యాండమ్ బ్లడ్ షుగర్ వచ్చేసి ఓ 400 500 ఉందనుకోండి, ఏం భయపడకండి. ఎంత షుగర్ ఉన్నా సరే తగ్గించే పూచి నాది. తగ్గకపోతే నా నెంబర్కి ఫోన్ చేయండి, తగ్గించే బాధ్యత నేను తీసుకుంటాను. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక డయాబెటీస్ పేషెంట్ని. ఫస్ట్ నాకు ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ చేసినప్పుడు ఎంత ఉందో తెలుసా? 280 ఉంది. తర్వాత ర్యాండమ్ బ్లడ్ షుగర్ చేశారు నాకు. ఖమ్మంలో ఒక ప్రముఖ కార్డియాలజిస్ట్ ఎన్ఎం రావు గారని ఆయన చేశాడు. ర్యాండమ్ బ్లడ్ షుగర్ చూసినప్పుడు 480 ఉంది. నేనైతే ఏం భయపడలేదు. నా డయాబెటీస్ నేను ఎలా తగ్గించుకున్నానో నా జీవిత అనుభవాన్ని మీ అందరికీ పంచుతున్నాను. కొంతమంది ఇన్సులిన్ తీసుకుంటున్నారు, కొంతమంది రోజుకి బఠానీలాగా ట్యాబ్లెట్లు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం వేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనం అందరం కూడా డయాబెటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆ డయాబెటీస్ ట్యాబ్లెట్లని, డయాబెటీస్ని ఎలా పక్కకు పెట్టాలి, సహజ సిద్ధంగా ప్రకృతిలో మమేకమై మనం ఎలా ఆరోగ్యంగా ఉండాలి, ఇదే మీకు నేను చెప్పబోయేది. ఈరోజు నేను ఆహారం గురించి చెప్తాను. నెక్స్ట్ వీడియోలో మనం కొన్ని క్రియలు చేయవలసి ఉంటుంది యోగాలో, ఆ క్రియలు కూడా నేను మీకు నేర్పిస్తాను. సో ముందుగా మనం ఆహారం గురించి తెలుసుకుందాం. ఆహారమే మనకి ఇక్కడ దాదాపుగా మన డయాబెటీస్ని 70% కంట్రోల్ చేసేస్తుంది. ఇప్పుడు మీరు ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు, ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ చేయించుకున్నారు 200 ఉంది, ర్యాండమ్ బ్లడ్ షుగర్ చేయించుకున్నారు 300 ఉంది అనుకోండి. నా ట్రీట్మెంట్ మొదలు పెట్టారనుకోండి, 150 ఉన్నది కాస్త 120కి వస్తుంది, 300 ఉన్నది కాస్త 200కు వస్తుంది. ఎంతో కొంత తగ్గినట్టే కదా. సో మనం దీన్ని ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటూ పోతే డయాబెటీస్ అనేది పూర్తిగా కంట్రోల్ అవుద్ది, ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. మరి మీరు HbA1c టెస్ట్లను చేయించుకుంటారు 3 నెలలకు ఒకసారి.
మరి మీకెంత ఉందో తెలియదు కానీ నా HbA1c 11 ఉండేది. ఇప్పుడు నా HbA1c ఎంత ఉంటుంది? 5.5కి వచ్చేసింది. వితౌట్ మెడిసిన్, జస్ట్ సింపుల్ కూరగాయలు మాత్రమే. సో ఈ కూరగాయలతోటి మనం షుగర్ తగ్గించుకోవచ్చు. పదే పదే మీకు ఎందుకు అవగాహన కల్పిస్తున్నాను అంటే మీరు డయాబెటీస్ నుంచి విముక్తులు అవ్వాలి, ఇదే నా కోరిక. సో సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ఉదయాన్నే లేచిన తర్వాత మనం చేయవలసిన పని ఏంటంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఒక 2 గ్లాసులు తాగండి, నెమ్మదిగా తాగండి కూర్చొని. అది ఆ నీళ్లు తాగేటప్పుడు ఖచ్చితంగా మీరు వజ్రాసనంలో కానీ కూర్చొని మీరు గోరువెచ్చని నీళ్ళు 2 గ్లాసులు తాగారు అంటే, నా మాట విని ఇవి మీరు మొదలు పెట్టారంటే 100% మీకు గ్యారంటీ ఇస్తున్నా మీ డయాబెటీస్ తగ్గిపోద్ది. మీరు కుర్చీలో కూర్చొని తాగారు, మండుకాసనంలో వజ్రాసనంలో కూర్చోలేకపోయారు అనుకోండి, భయపడాల్సిన అవసరం లేదు. 80% మీ డయాబెటీస్ నేను కంట్రోల్ చేస్తాను. సో ఓకే, ఒక 2 గ్లాసులు గోరువెచ్చని నీళ్ళు తాగారు, అయిపోయింది. ఓ అర్ధ గంట పాటు లేదా ఒక గంట పాటు మీరు చేయగలిగితే నెమ్మదిగా వాకింగ్ చేయండి. చేసేసిన తర్వాత ఉదయం 8:30 నుంచి 9 గంటల లోపులో మీరు ఒక 60 కేజీలు బరువు ఉన్నారనుకోండి, ఇప్పుడు సుమారు ఒక 600 గ్రాముల ఆహారాన్ని మనం ఎంచుకోవాలి. ఆ ఆహారం ఏమై ఉండాలంటే జీవ ఆహారమై ఉండాలి. జీవ ఆహారం అంటే ఏంటి? బ్రతుకున్నటువంటి ఆహారం, జీవశక్తి ఉన్నటువంటి ఆహారం. అందులో ముఖ్యంగా ఫస్ట్ ఒక 5 రోజులు బూడిద గుమ్మడికాయ కానీ, అది తాగలేమనుకుంటే ఈ కీరదోస కానీ తీసుకోవాలి. ఫస్ట్ మీరు తీసుకోవాల్సినటువంటి డైట్ ఏంటంటే కీరదోస కానీ లేదా మన బూడిద గుమ్మడికాయ కానీ తీసుకోవాలి. సరే, నా చేతిలో ఇప్పుడు బూడిద గుమ్మడికాయ లేదు, అయినా నేను అంతది ఇప్పుడు మోయలేను, అందుకే అది తీసుకురాలేదు. బూడిద గుమ్మడికాయ కానీ ఫస్ట్ వారం, మొదటి వారం మీరు కీరదోస అన్న తీసుకోండి లేదా బూడిద గుమ్మడికాయ అన్న తీసుకోండి. ఎంత తీసుకోవాలి? సపోజ్ మీరు 60 కేజీలు బరువు ఉన్నారు అనుకోండి. 60 కేజీలు బరువు ఉంటే ఒక 3.5 గ్రాములు చొప్పున, అంటే సుమారు ఒక 200 గ్రాములు బరువు ఉండేటటువంటి ఇంత కీరదోస అయినా పర్వాలేదు, లేదా ఒక బూడిద గుమ్మడికాయ ముక్క అయినా పర్వాలేదు. దాన్ని జ్యూస్ చేసుకొని చక్కగా నిమ్మకాయ పిండుకొని హ్యాపీగా ఉదయాన్నే తాగేసేయండి. కొంచెం సైంధవ లవణం వేసుకోండి అందులో.
దాంతోపాటు మీరు అలా జ్యూస్ చేసుకొని తాగండి. లేదు జ్యూస్ ఎందుకులే అనుకుంటే కీరదోస డైరెక్ట్గా పచ్చి తినేయండి. ఇక్కడ 3 గ్రాములు మంది ఒక డైట్ అయిపోయింది. ఇంకొక 7 గ్రాములు మిగిలింది. అంటే కేజీ శరీర బరువుకు 7 గ్రాములు మిగిలింది. అదేంటి? మీరు ఇన్ని రోజులు షుగర్ ఉందని భయపడి మానేసినటువంటి తీయటి పండ్లు. ఆ పండ్లు ఏంటేంటి? సీతాఫలం దొరుకుతుంది, అది తినొచ్చు. దానిమ్మకాయ దొరికిద్ది, తినొచ్చు. యాపిల్ తినొచ్చు, జామకాయ తినొచ్చు. మనం నివసించే ప్రాంతంలో మన చుట్టూ పండే పండ్లు ఏ అయితే ఉంటాయో ఆ పండ్లు కేజీ బరువుకు 7 గ్రాముల చొప్పున, అంటే మీరు 60 కేజీలు ఉన్నారు, సుమారు ఒక 450 గ్రాముల పండ్లు తీసుకొని అదొకటి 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 తినేసేయండి. ఒక జామకాయ తిన్నారు, ఒక దానిమ్మకాయ తినేశారు, ఒక యాపిల్ తినేశారు, ఓ బొప్పాయి మొక్క తినేశారు, కడుపు నిండిపోయింది. మీరేం చేయాలి ఇప్పుడు? మధ్యాహ్నం 12 గంటల వరకు ఎటువంటి ఆహారం తీసుకోకుండా కేవలం నీళ్లు మాత్రమే తాగుతూ అలా ఉండండి. మధ్యాహ్నం 12:15 నిమిషాలు టైం పెట్టుకోండి. పెట్టుకొని మరలా ఒక కీరదోస తీసుకోండి, దాంతోపాటు ఒక క్యారెట్ తీసుకోండి. కీరదోస, క్యారెట్ ఇవి రెండు కలిపి ఎంత ఉండాలి? 300 గ్రాములు ఉండాలి. వాస్తవంగా ఈ రెండు 300 గ్రాములే ఉన్నాయి. అంతే, ఈ రెండు తినలేరా? ఫస్ట్ దీన్ని చక్కగా ప్లేట్లో కోసి పెట్టుకొని సలాడ్ చేసుకొని ఫస్ట్ ప్లేటుగా ఇది తినేయండి. ఫస్ట్ ప్లేటు కీరదోస తిన్నారు, క్యారెట్ తిన్నారు. తిన్న తర్వాత మీకు ఇష్టమైన భోజనం, మీరు రైస్ తింటున్నారా? రైసే తినండి. మీరు ఏమి తింటారో రోజు అదే తినండి. కాకపోతే ఫస్ట్ ప్లేటు ఇది తిన్నారు, సెకండ్ ప్లేట్ వచ్చేసి రైస్ పెట్టుకున్నారు. మీరు అన్నం ఎంతైతే తింటున్నారో సమభాగంగా కూర కూడా చేసుకోండి. ఆకుకూరలు, కాయగూరలు మనకి ఏం దొరికితే అవి తీసుకొని అదొక కప్పు ఇదొక కప్పు, అంటే రైస్ ఒక కప్పు తింటే కూర ఒక కప్పు తినేశారు. దాంతో మీ యొక్క లంచ్ కంప్లీట్ అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత మీరు హ్యాపీగా, మరి మీకు మరలా ఆకలి అవుతుందో అనుకోండి, ఉదయాన్నే ఒక 2 రకాలు తీసుకోండి, అంటే వేరువేరుగా. ఒకరోజు పెసలు నానబెట్టుకోండి ఒక పిరికెడు, ఒకరోజు శనగలు నానబెట్టుకోండి ఒక పిరికెడు. వాటిని ఏం చేస్తారంటే మధ్యాహ్నం 2 గంటల ఆ ప్రాంతాల్లో లేదా 3 గంటల కొంచెం బాయిల్ చేసుకోండి. చేసేసుకొని దాంట్లో మీ రుచికి తగ్గట్టు, మీ ఇష్టానికి తగ్గట్టు ఉల్లిపాయ కొంచెం కట్ చేసుకోండి, 2 ఎల్లిపాయ ముక్కలు వేసుకోండి, కొంచెం ఒక అల్లం ముక్క వేసుకోండి, చిన్న చిన్న ముక్కలు చేసి. దాంట్లో ఒక నిమ్మకాయ, కొంచెం చిన్న నిమ్మకాయ చూసి పిండుకోండి. ఇంకా అవసరమైతే నల్ల మిరియాలు దొరుకుతాయి, ఒక 2 కాదా 3, వాటిని కూడా చితగొట్టేసి ఈ మనం ఇళ్ళల్లో తింటుంటాం కదా గుగ్గీలు, ఆ గుగ్గీలు వేసుకొని చాలా స్టైల్గా 3 గంటల ఆ ప్రాంతం నుంచి 3:30 లోపులో మీ ఆకలికి తగ్గట్టు మొత్తం తినేసేయండి. తిన్న తర్వాత సాయంత్రం 6 గంటలకి మీరు ఖచ్చితంగా డిన్నర్ కంప్లీట్ చేయాలి. సాయంత్రం 6 గంటలకు మీరు ఖచ్చితంగా డిన్నర్ కంప్లీట్ చేయాలి. ఆ డిన్నర్ కంప్లీట్ చేసేటప్పుడు మరలా ఏం చేయాలంటే, డిన్నర్కి ముందు ఫస్ట్ ప్లేటు 6 గంటలకు మనం డిన్నర్ మొదలు పెడుతున్నాం. ఇప్పుడు ఏం చేయాలి, ఆ డిన్నర్లో ఇక కీర దోశకి సెలవు ఇవ్వాలి. ఎందుకంటే కీర దోశ ఉదయాన్నే మనం తీసుకుంటే హీరాలాగా పనిచేస్తుంది. హీరా అంటే వజ్రం, వజ్రం అనుకోండి, హీరోలాగా పనిచేస్తుంది అనుకోండి. ఉదయం తీసుకుంటే అలా పనిచేస్తుంది. మధ్యాహ్నం ఇది కీరదోశ తీసుకున్నాం అనుకోండి, కీరదోశ కీరదోశ లాగానే పనిచేస్తుంది. సాయంత్రం మాత్రం ఎట్టి పరిస్థితిలో ఈ కీరదోశ అనేది మీరు తీసుకోకూడదు. సలాడ్లో ఏం చేయాలి, చక్కగా కేజీ శరీర బరువుకి 5 గ్రాముల చొప్పున మరలా మనం సలాడ్ తీసుకోవాలి. 60 కేజీలున్నాం, ఒక సుమారు 300 గ్రాములు సలాడ్ కావాలి. సో ఇక్కడ ఒక 2 క్యారెట్లు తీసుకున్నాం, ఒక బీట్రూట్ తీసుకున్నాం, ఒక బీట్రూట్. ఈ 2 క్యారెట్లు ఒక బీట్రూట్ శుభ్రంగా జ్యూస్ చేసుకొని లేదా అలా పచ్చి తినగలిగితే తినేయండి. జ్యూస్ చేసుకుంటే అందులో మీరు కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు, మరి కొంచెం సైంధవ లవణం వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ అభిరుచికి తగ్గట్టు, మీ రుచికి మీరు అంటే మీరు ఏమి వేసుకొని తినాలనుకుంటే అది వేసుకొని తినండి. మీరు ఏం వేసుకోవాలనుకుంటున్నారో అది వేసుకొని చక్కగా తాగేయచ్చు. సో సాయంత్రం 6 గంటలకి ఫస్ట్ 2 క్యారెట్లు తీసుకోండి, ఇంత ఒక బీట్రూట్ తీసుకొని జ్యూస్ చేసుకొని మీ అభిరుచికి తగ్గట్లు మీరు ఎలా తాగాలనుకుంటే అలా తాగండి, లేదా పచ్చి తినాలనుకుంటే పచ్చి తినేసేయండి. జ్యూస్ అయినా తాగారు లేదా పచ్చి అయినా అలాగా తినేశారు. దీని తర్వాత సెకండ్ ప్లేటు మీరు తినే రైస్, మీరు ఏ రైస్ తినాలనుకుంటున్నారో ఆ రైసు. ఫస్ట్ ప్లేట్ అయితే క్యారెట్ బీట్రూట్ అయిపోయింది. సెకండ్ ప్లేట్ వచ్చేసి మీరు రెగ్యులర్గా తినే రైస్ తినండి. దాంతోపాటు సేమ్ మోతాదులో అంటే ఒక కప్పు రైస్ తీసుకుంటే ఒక కప్పు వెజిటబుల్ కర్రీస్, మీకు నచ్చిన కూరగాయలు తినండి. భూమి మీద పైన చెట్లకు పండే కూరగాయలు మాత్రమే తినాలి. భూమి లోపల పండే దుంపలు మాత్రం మీరు ఏది తీసుకోకూడదు. ఇంకొక షరతు ఏంటంటే భూమి లోపల పండేటటువంటి మరి వేరుశనగలు భూమి లోపల పండుతాయి. వేరుశనగల నూనె కూడా మీరు తీసుకోకూడదు. సో భూమి మీద పండేటటువంటి అవి కూరగాయలు కావచ్చు, పంటలు కావచ్చు, నూనెలు కావచ్చు, ఏదైనా సరే చెట్టు పైన కాసేటటువంటి అన్నిటినీ తీసుకోండి. అంతే, సింపుల్ చేయాల్సిందల్లా. ఒక 3 రోజులు మీరు ఇలా చేయండి. 3 రోజులు చేసిన తర్వాత మీరు ఏ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారో అవి కూడా వేసుకొని ఒకసారి మీ యొక్క ఫ్యామిలీ డాక్టర్ గారిని కలవండి. వారి సలహాతో మరొకసారి రక్త పరీక్ష చేయించుకోండి. ఇప్పుడు మీరు రోజు వేసుకుంటున్నటువంటి ట్యాబ్లెట్లు, సపోజ్ షుగర్ కోసం ఒక ట్యాబ్లెట్ వేస్తున్నారు, అంటే మెటఫార్మిన్ వేస్తున్నారు, ఒక 1000 మిల్లీగ్రాముల ట్యాబ్లెట్లు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేస్తున్నారు అనుకోండి. ఇప్పుడు ఈ 3 రోజులు మీరు ఈ డైట్ చేసిన తర్వాత మీరు వెళ్ళి మీ డాక్టర్ గారిని కలవండి. మీరు 1000 మిల్లీగ్రాములు వేసుకుంటున్నటువంటి మెటఫార్మిన్ని మీ డాక్టర్ గారు చెక్ చేసి, అమ్మ మీకు షుగర్ కంట్రోల్లో వచ్చినట్టుంది, సో మీరు ఇంత పవర్ ట్యాబ్లెట్ వేసుకోవద్దు, సగం ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోద్ది అని చెప్పొచ్చు. లేదా 1000 మిల్లీగ్రాముల ట్యాబ్లెట్ల బదులు 500 మిల్లీగ్రాముల ట్యాబ్లెట్లు వేయచ్చు. ఇదే డైట్ని ఇలా కంటిన్యూగా మరొక 2 వారాలు చేయండి. చేసిన తర్వాత మరలా మీరు నమ్ముకున్నటువంటి మీ వైద్యులు, మీ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరకు మరలా వెళ్ళండి, మరలా చెకప్ చేసుకోండి. ఈసారి మళ్ళీ మీకు డాక్టర్ గారు ఇచ్చే సలహా ఏంటంటే 100కి 100% గ్యారంటీ అనమాట. మీరు ఇలా చేసి వెళ్తే ఇప్పుడు డాక్టర్ గారు మరలా మీ రక్త పరీక్షలు చూసి, మీ షుగర్ చూసి, నీకు షుగర్ బాగా కంట్రోల్ అయిందమ్మా, ఇప్పుడు 500 పవర్ కూడా అంత అవసరం లేదు, తగ్గించేద్దాం 250 పవరు అని చెప్పేసి మీకు ట్యాబ్లెట్ రాసేస్తారు. సంతోషమే కదా, 1000 మిల్లీగ్రాముల ట్యాబ్లెట్లు బదులు 250 మిల్లీగ్రాములకు మీరు వచ్చేసారు. దీన్ని ఇలా కంటిన్యూగా ఒక నెల రోజులు చేస్తూ రెండో పార్ట్లో చేయవలసిన పనులు చెప్తాను. కొన్ని క్రియలు చేయాలని చెప్పాను యోగాలో. వాటిలో ముఖ్యమైనది మండూకాసనము, మలాసనము, వజ్రాసనము, ఇవన్నీ చేపిస్తాను. దాంతోపాటు కొన్ని సూక్ష్మ క్రియలు ఉంటాయి, అవి కూడా నేను చెప్తాను, ఆ వీడియోలో చెప్పేస్తాను. అంటే ఇది మొత్తం లెంత్ అవుతుంది. ఇక్కడ కేవలం మనం ఆహారం గురించే మాట్లాడదామని ముందు అనుకున్నాం కాబట్టి కేవలం ఆహారం గురించి చెప్తున్నాను. పార్ట్ 2లో డయాబెటీస్ కంట్రోల్ చేయడానికి పార్ట్ 2లో ఎటువంటి మరి యోగాసనాలు చేయాలి, ఎటువంటి యోగ క్రియలు చేయాలి అనే వివరాలన్నీ మీకు పార్ట్ 2లో డయాబెటీస్ కంట్రోల్ పార్ట్ 2లో నేను మొత్తం చెప్పేస్తాను. దాని ప్రకారంగా అవి చేసేసుకుందరు కానీ. సో ఇలా 2 నెలలు 3 నెలలు మీరు కంటిన్యూ చేసిన తర్వాత 99% మీకు డయాబెటీస్ అనేది పూర్తి స్థాయిలో కంట్రోల్లోకి వస్తుంది. ఇక ఎవరికైతే డయాబెటీస్ కంట్రోల్లో రావట్లేదు అనుకోండి, ఇంకోటి కూడా ఉంది, అంటే ఇక్కడ మనం చేస్తున్నటువంటి ప్రయోగం మీ యొక్క ఫ్యామిలీ డాక్టర్ ఇచ్చినటువంటి మందులతోటి, అంటే మందులేమి మనం ఒకేసారి తీయమని చెప్పట్లేదు, నెమ్మది నెమ్మదిగా డాక్టర్ గారి సలహాతోటి మీకు తగ్గుతున్నట్టు డయాబెటీస్ని దాని ప్రకారంగా డోస్ తగ్గించుకుంటూ వెళ్తారు. చాలామంది మిత్రులు ఉన్నారు, షుగర్ వచ్చింది, షుగర్ ట్యాబ్లెట్లు వేసుకోకూడదు, షుగర్ ట్యాబ్లెట్లు వేసుకుంటే మన కిడ్నీలు పాడవుతాయి, అట్లనే మన ఆరోగ్యం పాడైపోద్ది. అన్నిటికంటే ఇంకా ముఖ్యమైనది చాలామంది చెప్తుంటారు, నేను విన్నాను, మగతనం కూడా తగ్గిపోతుంది షుగర్ ట్యాబ్లెట్లు వేసుకుంటే అని కొన్ని అపోహలు ఉన్నాయి. వాస్తవంగా అవి కరెక్ట్ కాదు. అసలు ట్యాబ్లెట్ వేసుకోకపోతే మీ ఆరోగ్యం పాడైద్ది కదా. సో ప్రత్యామ్నాయం ఎవరు చెప్పరు, ఈ ట్యాబ్లెట్లు వేసుకోవద్దు అంతే అని చెప్తారు. అట్లా కాదు, మనం సైంటిఫిక్గా నిరూపించుకోవాలి కొన్ని విషయాల్ని. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ షుగర్ మీరు కంట్రోల్ చేసుకోకుండా మీరు ఇదే విధంగా ఆహారం తీసుకుంటూ పోతున్నారనుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతున్నారనుకోండి, అప్పుడు షుగర్ వచ్చిన వాళ్ళకి ఎలా దెబ్బలు తగులుతాయో చెప్తాను. షుగర్ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఒక చెంపకు దెబ్బ తగిలిద్ది, షుగర్ ట్యాబ్లెట్లు వేసుకోకపోతే రెండు చెంపలకు దెబ్బలు తగులుతాయి. కానీ నెమ్మది నెమ్మదిగా నేను చెప్తున్నటువంటి ఈ DH diet 45 days అంటే కంప్లీట్గా సాత్విక ఆహారం అండి. ఈ ఆహారాన్ని గినక మీరు 45 రోజులు చేయగలిగితే మీ బండి రైలు పట్టాల మీదకి ఎక్కినట్టే. హ్యాపీ, మీరు చాలా హ్యాపీగా ఉంటారు, మీ కుటుంబంతో హ్యాపీ ఉంటారు. ఈ షుగర్ వలన వచ్చేటటువంటి అనేక సైడ్ ఎఫెక్ట్స్ నుంచి హ్యాపీగా దూరం అయిపోతారు. మీ లైఫ్ కూడా చాలా ఎంజాయ్గా ఉంటుంది, భవిష్యత్తు అనేది చాలా మంచిగా ఉంటుంది. సో నేను చెప్పే ఈ DH diet 45 డేస్ని మీరు కంటిన్యూ చేయండి. ఒకవేళ మీరు కొంతమంది మూర్ఖంగా మాత్రలు వేసుకొని అవి ఇవి అనుకుంటుంటారు చాలామంది, అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు మాత్రలకు బదులుగా, ట్యాబ్లెట్ల బదులుగా నేను కొంత న్యాచురోపతిలో, అంటే నేను న్యాచురోపతిలో కొన్ని మూలికల పౌడర్ ఇస్తాను. దాంతోపాటు రెగ్యులర్గా మా దగ్గరికి చాలామంది డ్రాప్స్ తీసుకెళ్తుంటారు, అంటే ఒక చుక్కల మందు ఇస్తాము. డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది, వాటితోటి కూడా కంట్రోల్ అవుతుంది. అంటే ట్యాబ్లెట్లు వాడకుండా షుగర్ వచ్చినా సరే, షుగర్ ఉంది అని తెలిసిన తర్వాత చాలామంది నేను ఏ మందులు వేసుకొని నేను ఇలాగనే ఉంటానని ఉండే వాళ్ళకి నేను ఏం చెప్తున్నానంటే, మీరు రండి, చింతూరులో మన జీనాసికో న్యాచురోపతి క్లినిక్, ఇక్కడ కొన్ని మీకు క్రియలు చేపిస్తాను. చేపించిన తర్వాత న్యాచురోపతిలో మేము కొన్ని అడాప్టోజెన్స్ ఇస్తాము. అంటే ఇక్కడ మా ఆదివాసీ వైద్యులు సేకరించేటటువంటి మందులన్నిటి మీద నేను పరిశీలన చేశాను. అవి కొన్ని మీకు ఇస్తాను. అవి తీసుకొని కూడా మీ డయాబెటీస్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. కాకపోతే DH diet 45 days అనేది కంపల్సరిగా ప్రతి ఒక్కళ్ళు డయాబెటీస్ వచ్చిన వాళ్ళు చేయాలి. చేస్తే మీ డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది. తప్పనిసరిగా మీరు ఎన్ని సమస్యలు ఉన్నా సరే, మీకు డయాబెటీస్ వచ్చిన తర్వాత మీరు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అన్ని ఇబ్బందులు కూడా నేను మీకు తగ్గిస్తాను. దయచేసి కింద నా నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మీరు రండి, డైరెక్ట్గా మీకు అన్ని సలహాలు ఇచ్చేసి మీ షుగర్ తగ్గించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోగా మీ మిత్రులకు షేర్ చేయండి. ఒకవేళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి షుగర్ వ్యాధితోటి డయాబెటీస్ తోటి ఉన్నారో వాళ్ళందరూ మంచిగా గర్వపడి మంచి జీవితాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకునే విధంగా మీ యొక్క సహాయ సహకారాలని ఇచ్చారంటే జస్ట్ మీరు చేయవలసింది ఏం లేదు. ఈ వీడియో 1కి 2-3 సార్లు విన్నారంటే వాళ్ళంతటికి వాళ్ళే వాళ్ళ యొక్క డయాబెటీస్ని తగ్గించుకుంటారు. మరి నెక్స్ట్ వీడియోలో యోగా మరియు న్యాచురోపతిలో కొన్ని క్రియలు ఉంటాయి. ఆ క్రియలు ఎలా చేయాలనేది నేను పార్ట్ 2 వీడియోలో చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్ తోటి కలుద్దాం.